ఓం హరి ఓం. ఓం నమో వెంకటేశాయ నమః. కలియుగ వైకుంఠం తిరుమల పుణ్యక్షేత్రం ఇది అందరికీ, ప్రపంచానికంతా కూడా హిందువుల మనోభావాలను, మానసిక స్థితి ధైర్యాలను, ఆనందాన్ని, ప్రశాంతతను ఇచ్చేటటువంటి దేవాలయం ఏడుకొండల మీద వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాలు, దివ్య పాదాలు దర్శించుకుంటే మన జన్మ తరిస్తూ ఉంటుంది. ప్రపంచం ఎక్కడెక్కడి నుంచో కూడా అనేక మంది లక్షల సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని అనేక పుణ్యం పొందుతూ వెళ్తూ ఉంటారు. తలనీలాలు సమర్పిస్తారు. తలనీలాలు ఎందుకు సమర్పిస్తారు? తలనీలాలు మనిషికి అదొక కిరీటంలాగా భావిస్తారు. చాలా అందంగా అనేక రకాలుగా అలంకరించుకుంటారు తల మీద ఎంటుకలు ఉండే ఉన్నంతకాలం. కానీ అలాంటి వాళ్ళు ఇంకా తలనీలాలు లేవు కాబట్టి ఆ ఉండే నాలుగు ఎంటుకలు ఇవ్వాల్సిందే, అంతకంటే ఇంకేం ఉండదు. కనుక ఆ తలనీలాలు ఇవ్వడం దేనికంటే వారిలో ఉన్న పాపపుణ్యాలన్నీ కూడా ఈ వీటి మీద పెరుగుతూ ఉన్నాయి. తల ఇచ్చి సమర్పించినట్లే, తలనీలాలు సమర్పించడం అంటే మన తల సమర్పించినట్లే ఆయనకు. అందుకే గర్వము, అహము, ఏమేమి దుష్ట సంస్కారాలు ఉన్నాయో మనలో, ఆ దుష్ట సంస్కారాలన్నీ ఆయన ముందర పాదం పెట్టేసేసినామంటే ఇంకా ఆయన దాన్ని ఏం చేయాలో చేసుకుంటాడు. ఇది మన ఆలోచన. ఇలాగా ఉండాలి భగవంతుడు అంటే. దైవ ప్రార్థన చాలా అద్భుతమైంది. ఆ తిరుమలగిరులలో భక్తి అంటే అక్కడికంటే మనం చూడలేము. అంత భక్తి పారవశ్యంతో అనేక అన్నమాచార్య కీర్తనలు, త్యాగరాజ కీర్తనలు, అన్ని కీర్తనలు అక్కడ వినపడుతూ ఉంటాయి, మారు మ్రోగుతూ ఉంటాయి తిరుమలలో అడుగు పెట్టగని. అటువంటి పవిత్ర స్థలాల స్థలము ప్రపంచమంతా ఉన్నటువంటి హైందవులకు ఒక గొప్ప పుణ్యక్షేత్రం. పుణ్యక్షేత్రాలు అంటే అది ఏదో విహారయాత్రలు అనుకోకండి, చాలా పొరపాటు. పుణ్యక్షేత్రానికి విహారయాత్రకి చాలా తేడా ఉంది. భక్తులకు అనేక సౌకర్యాలు కలుగు చేస్తారు. అప్పుడు దాన్ని విహారయాత్రగా దాన్ని ఎవరు స్వీకరించకూడదు. ఎవరు అడుగు పెట్టిన పూర్వకాలం మా తాత చెప్పేవాడు, మా తండ్రి కూడా చెప్పేవాడు. ఆ కాలంలో చెప్పులు పాదాలకు పాదరక్షణ లేకుండా కూడా కొండెక్కే కొండెక్కిపోవాలంట. పాదరక్షణ కూడా వేసుకోకూడదట. స్త్రీలు ఎవరు తలలో పూలు పెట్టుకోకూడదట, పెట్టుకోరంట, పెట్టుకోరే పెట్టుకోరు. ఎందుకంటే పరమాత్ముడు ఒక్కడికే పువ్వులు పెట్టేసేటటువంటి పూల మాలలు వేసే ఆ యొక్క సాంప్రదాయం అక్కడ ఉండింది అది. కనుక సత్సాంప్రదాయాన్ని ఆచరించే వాళ్ళు ఎవరు కూడా ఈ యొక్క తలలో పూలు పెట్టుకోవడం ఇవన్నీ అంటే ఇవన్నీ కూడా అలంకరణ. ఈ అలంకరణ ఆయన ఒక్కడికే కానీ మానవులకు మాత్రం కాదు.
మనం సహజ మానవులు. అయితే ప్రస్తుతం పరిస్థితుల్లో అనేక మంది అనేక రీతిలో దర్శనం చేసుకుంటూ ఉంటారు. అది మనం దాన్ని ఏమీ చెప్పలేం. వారి వారి ప్రాప్తం కొద్దీ, వారి వారి ఆలోచనల కొద్దీ భగవంతుని తరించవచ్చు. అంటే పూర్వకాలం ఉండింది చెప్పాము, సంస్కృతి యొక్క సంస్కృతిలో ఉన్నటువంటి ధర్మాన్ని, సాంప్రదాయంలో ఉన్నటువంటి ఆచారాన్ని. ఇప్పుడు దేవుడి దగ్గర గుళ్ళో అడుగుపెట్టాక కనీసం ఎవరు కూడా స్త్రీలు పూలు ధరించుకుంటూ వెళితే స్వామి అనుగ్రహం చాలా అధికంగా ఉంటుంది. అంటే ఏమి ఆయనకు మాత్రమే అలంకరించాల్సింది, మనం అలంకరించుకోకూడదు అనేటువంటిది ఒక ఆచారం. కానీ మన ఆండాళమ్మ ఆమె ధరించిన మాల నాకు కావాలన్నాడు. అంటే అంత భక్తి, ప్రేమ, విశ్వాసం, ఆనందం, పరమానందం, బ్రహ్మానందం అతన్ని మనసులో నింపేసుకుంది పూర్తిగా. అందుకే ఆ తల్లి అలా పరమాత్ముడు స్వీకరించాడు అని చెబుతూ ఉంటే మరలా ఒక స్త్రీ పైకి లేచింది. ఆ గ్రామానికి చెందిన అమ్మాయి. ఆమె నుదుట నామం పెట్టుకుని ఉంది, చాలా మధ్య వయస్కురాలు. అయ్యా, నాకు ప్రార్థన ఎలా చెయ్యాలి, భగవంతుని ఎలా ప్రార్థన చెయ్యాలి? అమ్మా, మనం ఇదివరకే ఒక ప్రార్థనను నేర్చుకున్నాం. అలా ప్రార్థిస్తే భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. ఇది మంత్రంలో ఉన్నటువంటి ఒక ప్రార్థన, నేను మీకు వినిపిస్తాను అని చెప్పి, హరి ఓం త్వమేవ మాతా చ పితా చ త్వమేవ త్వమేవ బంధు సఖినం త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం నమో నారాయణాయ నమః. ఈ ప్రార్థన భగవంతుడికి చాలా ఇష్టకరమైంది. ఆమె భావం ఏమంటే, అయ్యా తల్లి తండ్రి నువ్వే. భౌతికంగా తల్లిదండ్రులు కావచ్చు, కానీ నాలో ఉన్నది ఆత్మ, నేను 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 చెప్పుకుంటున్నాను. ఈ శరీరం మాత్రం నాది కాదు, అది మీది. కనుక ఈ ఆత్మకు మీరు తల్లిదండ్రులు, తల్లిదండ్రులే కాదు, బంధువులు, మిత్రులు, ఆప్తులు, సఖులు, గురువు అన్నీ మీరే. ఒకటని కాదు, ధనం కూడా మీరే, సంపద కూడా మీరే, పదవులు కూడా మీరే. నాకు కలిగినటువంటి అన్నీ మీ పాదాలకు సమర్పిస్తున్నాను.
కనుక ఆ ప్రార్థనలో అంత గొప్ప మహత్యం ఉంది. అన్నీ మీరే, నాకు ఇంక వేరే దిక్కే లేదు అని ఇలా అనేస్తే అప్పుడు అది కూడా మనస్ఫూర్తిగా అనాలి. అహం అనేది లోపల రాకూడదు. నేను చెప్తున్నాను ఈ మంత్రము అంటే నేను చెప్పేది నువ్వే, కానీ మళ్ళీ నేను ఈ మంత్రం చెప్పేశానని మనం మాత్రం అహం అనుకోకూడదు. అది భగవంతుడి పాదాల కోసం మనం ప్రార్థిస్తున్నాం. ఆయన పాద దర్శనం తగిలితే చాలు, పాద ధూళి మన నెత్తి మీద పడితే చాలు. అందుకే గుళ్ళు వెళ్ళగానే మన పూజారి గారు నెత్తి మీద శటగోపం పెడతారు. అంటే ఏమి, ఆయన పాదాల దగ్గర ఉన్నటువంటి నుంచి మన నెత్తిని పెట్టడం అంటే ఆయన పాదాలు తాగినటువంటి ఆ శటగోపం మన నెత్తి మీద నెక్కి కూర్చున్నట్లు, అంటే పరమాత్మను తల మీద ఆయన పాదాలు పెట్టుకున్నట్లే. ఇంతకంటే మరి ఇంకోటి కాదు. మన ఆచార సాంప్రదాయాల్లో పూజ ఈ వ్యవహారాల్లో అద్భుతమైన రహస్యాలు దాగి ఉన్నాయి. మనకు శక్తులు ఇచ్చే రహస్యాలు అవన్నీ. దైవశక్తిని మనం నింపే రహస్యాలు. దైవశక్తి వైపు అడుగు వేయాలి కానీ దుష్టశక్తుల వైపు అడుగు వేయద్దండి. అందుకే మనిషి ఆరాధన మంచిది కాదు. మానవుడి యొక్క మానవుడిని ఆదా ఆరాధించుకుంటూ కూర్చుంటే నీకు దుఃఖము, బాధ, కష్టమే తప్ప ఇంకోటి ఏమీ కాదు. ఆరాధించతగిన వాడు భగవంతుడొక్కడే. ఆరాధనే మంది ఆయనే ఉండాలి. మన ఆలోచనలో ఆయనే ఉండాలి. చేసే పనులు ప్రతి పనిలో ఆయనే ఉండాలి. అలా అనుకొని చెయ్యండి. In the name of God, భగవంతుడి పేరు మీద ఈ పని చేస్తున్నా, భగవంతుడి శాసనానుసారం ఇది ఆచరిస్తున్నా, భగవంతుని యొక్క అనుగ్రహానుసారం దీన్ని అనుభవిస్తున్నా, భగవంతుని అనుగ్రహానుసారం ఈ శరీరం వచ్చింది కనుక దీనికి ఇవన్నీ ధరిస్తున్నా. అంతా భగవంతుని అనుగ్రహమే చెప్పుకుంటూ చేస్తే అప్పుడు మనం ప్రశాంతంగా హాయిగా జీవిస్తాం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. అందరూ సుఖ సంతోషాలతో క్షేమంగా ఉండాలి. అందరూ కూడా ఆనందంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతతను కోల్పోతే అది జీవితం కాదు. నమో.